Literature, patriotic. I shall always try to be worthy of it. I shall my parents, teachers, and all respect. And teacher one, with the sea. I shall the country and man, to my country and my people.
ప్రత్యేకమైన ధన్యవాదములు. మరి మోరిపోలం అన్నది ఆదురు గ్రామంలోనే మోరిపోలం అన్నది ఒక హ్యామ్లెట్. ఎందుకంటే విద్యకు మంచి పేరు తెచ్చినటువంటి ఈ మోరిపోలంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క ఇంట్లోని కూడా ఉద్యోగస్తున్నటువంటి గ్రామం మోరిపోలం గ్రామం. చిన్న ఉద్యోగం నుంచి హై హైగా అంటే హైలైట్గా ఒక ఇంజనీరింగ్ అవనివ్వండి, ఒక కలెక్టర్ రేంజ్ వరకు కూడా ఉద్యోగాలు ఉన్నటువంటి గ్రామం ఏదైనా ఉందంటే మాడుగుల మండలమే కాదు, జిల్లా లెవెల్లో కూడా ఆదురు మోరిపోలం గ్రామం అని ప్రతి ఒక్కరు కూడా తెచ్చి చెప్పుకుంటారు. అంటే ఈ రోజున మన ఆదురికి మంచి పేరు వస్తుందంటే మోరిపోలంలో పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉన్నటువంటి ఒక గ్రామం ఇది. ఈ మోరిపోలం వల్ల ఆదురు గ్రామానికి పంచాయతీగా ఉన్నవండి, మండలం లెవెల్లో ఉన్నవండి, మంచి పేరు ఉన్నటువంటి ఈ స్థలం యొక్క ప్రత్యేకత చాలా మంచిది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా ఎక్కువగా ఉన్నారు. హై స్కూల్ దగ్గరలో ఉన్నటువంటి ఇక్కడ అయితే మాత్రం దూరం, హై స్కూల్కి దూరం ఉంది కాబట్టి ఎక్కువ మంది పిల్లలు ఇక్కడ ఉండటం జరిగింది. అలాగే మరి మిగతా స్కూల్ అన్ని కూడా ఒకటి రెండు తరగతులు మాత్రమే ఎలిమెంటరీ స్కూల్ కలిపారు. అందుకే ఇక్కడ ఇద్దరు టీచర్స్ ఉండటం కూడా జరిగింది. మరి ఈ ప్రకారంగా ప్రతి ఒక్కరి పిల్లలు కూడా అభివృద్ధి దశలో నడుచుకోవాలని, గవర్నమెంట్ స్కూల్లో మంచి విద్య ఇంగ్లీష్ మీడియం చదవడానికి మంచి ఉపయోగపడుతుంది. అంటే గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం కూడా ఏర్పాటు చేస్తుంది. చాలామంది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి వారి ఇంట్లో ఉన్నటువంటి డబ్బు అంతా కూడా ప్రైవేట్ స్కూల్లో ఖర్చు పెట్టి మరి వాళ్ళ ఇల్లు కూడా చేసుకుంటున్నారు. అంతకంటే ఎక్కువ జ్ఞానంతో, నాలెడ్జ్ తోటి డిగ్రీలు చదివినటువంటి టీచర్స్ని ఇక్కడ వేసి ఇక్కడ లక్ష రూపాయలు జీతం ఇచ్చి ఇక్కడ టీచర్స్ని వేస్తుంటే ఐదు వేలు పదివేలు ఉద్యోగస్తుల కింద ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి మనం లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి మన పిల్లల్ని అక్కడ చదివించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ప్లెడ్జ్ కూడా చక్కగా ఇంగ్లీష్లో నేర్పించడం చాలా సంతోషం. ఆ ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా మంచి నాలెడ్జ్ తోటి ఎదగాలని, మరి అభివృద్ధి దశలో నడవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా భరతమాత సుఖులే లేదా. రాజులు అయినా పేదలు అయినా, రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుఖులే లేదా. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ ప్రతి సంవత్సరం మనం పది ఆగస్టు పదిహేనున జెండా ఎగరవేసుకొని ఈ పండుగలను జరుపుకుంటున్నాం. పదిహేను ఆగస్ట్ పంతొమ్మిది వందల నలభై ఐదున మనకి స్వాతంత్రం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళని.